మీరు కలవలేదు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు కలవలేదు అని చెప్పడానికి కేవలం రాజకీయ వితండవాదం చేయకుండా మేము కోరేది ఏంటనంటే, మీకు 700 రూపాయలు సరుకు 350 రూపాయలకి ఇచ్చిన అతన్ని అప్పుడు వచ్చినప్పుడు ఇది కరెక్టా కల్తీ అని చెప్పేసి ఎవరైనా కానీ అది కనీస ధర్మం. 700 రూపాయల సరుకు 350 రూపాయలకి ఇచ్చినప్పుడు ఇందులో కల్తీ జరిగిందా లేదని చెప్పేసి ఎవరైనా చూసుకుంటాం. ఇప్పుడు మనమందరం రైతులం. ఎవరన్నా యూరియా 500కి ఇస్తామంటే చూసుకోమా? ఎవరన్నా డిఏపి 400కే ఇస్తామంటే చూసుకోమా? వాడు ఈ పత్తి పోసాడా ఏం పోసాడా అని, అవునా కదా? అదే విధంగా మీరు నెయ్యిని టెస్టింగ్ పంపించుంటే ఆ టెస్ట్ రిపోర్ట్ మాకు తీసుకొచ్చి చూపించండి, మీ వెబ్సైట్ లో పెట్టండి, టీటీడీ వెబ్సైట్ లో పెట్టండి. అప్పుడు జరగలేదు అని చెప్పడానికి కనీసం ఒక ఆధారం ఉంటుంది. అంతే తప్ప మీరు జరగలేదు అని చెప్పేసి కేవలం రాజకీయ వితండవాదం కింద చేస్తే మీరు ప్రజల ఒక మనోభావాలను ఎంతో దెబ్బతీస్తున్నారు. 174 అనుకున్నారు, అలాంటిది 11 వచ్చింది. వద్దన్నా, నువ్వు వెనక తట్టి మనము చెప్పాల్సిన మాట కరెక్ట్ గా క్లియర్ గా దమ్ము ఉండేటట్టే మాట్లాడదాం. 11 వచ్చాయి. కానీ ఈ రోజు మీరు మళ్ళీ అంటే ఏమనర్థం? మీకు ప్రజల మనోభావాలు తెలుసుకునే విధంగా మీరు లేరు అని చెప్పి. శ్రీరాముని విగ్రహం ఆ రోజు శిరచ్ఛేదం జరిగితే రాయే కదా అని చెప్పేసి అని అన్నారు. శ్రీరాముడు అంటే రాయా? శ్రీరాముడు అంటే రాయా? రథాన్ని కాల్చినప్పుడు డప్పులతోటి ముడిపెట్టినారు. నరసింహస్వామి రథం అంటే డబ్బా? నరసింహస్వామి రథం అంటే డబ్బా? ఆ దుర్గమ్మ వారి సింహాలు దొంగలించబడినప్పుడు వెండే కదా అన్నారు. దుర్గమ్మ దేవి సింహాలంటే కేవలం వెండేనా? కేవలం వెండేనా? ఇప్పుడే స్వామి వారు ఒక మాట అన్నారు, ఇది ఎందుకు జరిగి ఉంటుంది అని చెప్పేసి. నాకు అనిపించేది ఒకటి చెప్తాను. ఈ రోజు గాంధీ మహాత్ముడు ఒక సందర్భంలో అన్నారు, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి అవసరాన్ని ఈ ప్రకృతి తీరుస్తుంది అని. కానీ ఇదే
హలో, వాళ్ళు మాత్రమే పైకి రండి, మిగతా వాళ్ళంతా కింద ఉండండి.
ఇప్పుడు ఎంపీ గారు విచ్చేయడం జరిగింది, వారికి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ రోజు స్వామివారు ఎందుకు జరిగి ఉంటుంది అని చెప్పేసి ఆయన ఒక ప్రశ్న లేవనెత్తినారు. దానికి నా సమాధానం గాంధీ మహాత్ముడు చెప్పిన ఒక కొటేషన్ ఏంటనంటే, ఈ ప్రకృతి ఎంత మందికైనా కానీ వాళ్ళ అవసరాలను తీరుస్తుంది తప్ప ఒక వ్యక్తి స్వార్థాన్ని మాత్రం తీర్చలేదు అని చెప్పేసి. అవునా కదా? ఆ వ్యక్తి స్వార్థం వల్లనే ఈ రోజు కోటాను కోట్ల మంది అయిన హిందువులు, ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు, కేవలం హిందువులే కాదు వెంకటేశ్వర స్వామి భక్తులంటే. ఈ రోజు మంగళవారం, ఈ రోజు అష్టదళ పాద పద్మారాధన పూజ అక్కడ తిరుమలలో జరిగింటుంది. ఆ పద్మాలు ఇచ్చింది ఒక ముస్లిం భక్తుడే. 3 తరాలుగా వాళ్ళు ఇచ్చినది. అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు అంటే కేవలం హిందువులే కాదు, అనేక మతాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. అలాంటి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని హిందువుల మనోభావాలతో పాటు ఈ కంప్లీట్ వెంకటేశ్వర స్వామిని నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా వారు ఈ రోజు ద్రోహం చేసినారు. మనమందరం కూడా అనేది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసినారని. అది కానే కాదు సోదరిమణులారా, ఈ భూమండలంలే కాదు యావత్ విశ్వంలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయగలిగిన శక్తి లేనే లేదు. దాన్ని మనమందరం కూడా గమనించిద్దాం. ఒకవేళ ఏమన్నా జరిగింది అని అంటే జరిగిన మోసం ఎవరంటే మన నమ్మకానికి, మనం ఓట్లేసి నమ్మిన వ్యక్తి మన సిద్ధాంతాలని, మన నమ్మకాన్ని, మన వ్యక్తిత్వాన్ని, మన దేవుణ్ణి, మనం కొలిచే ఆరాధ్య దేవతల్ని గౌరవంగా చూసుకుంటారని చెప్పేసి మీరేమి ఈ రోజు మేమేమి మీరు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా అని చెప్పి ఓటేయలేదు. ఉదాహరణకు మీ నాన్నగారికి మేము ఓటేసినది హిందూ అని వేయలేదు. ఆయన ఓటేసినది మంచి పరిపాలకుడు అని చెప్పేసి, ప్రజలకు మంచి చేస్తాడు అని నమ్మించి ఇక్కడ ఉన్న వాళ్ళం నాతో పాటు ఆయనకు ఆ రోజు ఓటు వేశారు. నాతో పాటు ఆయన ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ ఈ రోజు జరుగుతున్న ఈ దారుణం మీరు కప్పిపుచ్చడానికి, ఒక హిందువుగా అవతారం ఎత్తడానికి ఎలక్షన్ల ముందర అదొక నాటకం. ఎవరు అడిగారు నిన్ను హిందూ గమ్మని చెప్పేసి? నీకు హిందుత్వం మీద నమ్మకం లేనప్పుడు ఎవరు అడిగారు నిన్ను హిందూ గమ్మని చెప్పేసి? అంచేత సోదరి సోదరుమన్నారా, రాజకీయాలకు అతీతంగా మతం ఉంటుంది అని అనుకుంటే, మన ధర్మం ఉంటుంది అని అనుకుంటే అది పొరపాటు. రాజకీయం లేనిది మన ధర్మం నిలబడదు. ఈ ధర్మాన్ని నిలబెట్టిన, ఈ ధర్మాన్ని నమ్మిన వానికే, ఈ ధర్మాన్ని పాటించే వాళ్ళకే మనం ఓటేయాలి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అట్లా కాకుండా రాజకీయాలకు అతీతంగా చేస్తాను, నువ్వు వచ్చి అది నేను ఇచ్చిందంటే ఇదంతా అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు. ఉదాహరణకు తెలంగాణ ఎలా సాధ్యమైంది? కేవలం అది ప్రజాబలంగా ఉన్నంత వరకు అది ఏమి కాలే. ఎప్పుడైతే అది రాజకీయ పులం తీసుకుందో 10 సంవత్సరాల లోపల అక్కడ వాళ్ళకి తెలంగాణ వచ్చింది. అంచేత సోదరి సోదరుమన్నారా, ఈ వెంకటేశ్వర స్వామి భక్తులారా, సనాతన ధర్మాన్ని పాటిస్తున్న నా తోటి హిందువులారా, ఒకటి గుర్తు పెట్టుకోండి, రాజకీయాలకు మేము అతీతం, రాజకీయంగా చేయం, కుదరవు, ఆ పప్పులు ఉడకవు. ఇవన్నీ మనల్ని మోసం చేసుకోవడానికి. మరొకటి, కోర్టులో ప్రూవ్ చేస్తారు అని చెప్పేసి అని అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు కోర్టులో ప్రూవ్ అయ్యే ప్రసక్తే లేదు.
ఎవడో ఆయిల్ ఇచ్చినాడు, నువ్వు నీకు ఇష్టమైతే తెచ్చుకోవద్దు, టెస్ట్ చేసుకో, నేనేం బలవంతం పెట్టానా? సో కోర్టులో ఏదో న్యాయం జరుగుతుంది, కోర్టులో వాళ్ళకి శిక్ష పడుతుంది అని చెప్పేదంతా కూడా పచ్చి అబద్ధం. అది మనల్ని మనం మోసం చేసుకునే వాళ్ళమే అవుతాం. అంచేత ప్రజలే ఆలోచించాలి ఏ రకంగా బాయ్కాట్ చేస్తాం దీన్ని అని చెప్పి. ప్రజలే ఆలోచించాలి ఏ రకంగా దీన్ని మనల్ని మనం న్యాయం చేకూర్చుకుంటాం. ప్రజలే ఆలోచించాలి. వెంకటేశ్వర స్వామి కత్తి పట్టుకొని వచ్చి చేయరు. అది కల్కి అవతారం. ఈ యుగం ముగిన తర్వాత ఆయన కత్తి పట్టుకొని వస్తారు, యుగాన్ని ముగించేంత వరకు. అంతవరకు మనం కొట్లాడాలి, మనమే కల్కి రావాలి, మనమే వెంకటేశ్వర స్వామి దశావతారంలో ఒక అణువుగా కావాలి. దానికి సిద్ధమా మీరంతా? దానికి సిద్ధమా మీరంతా?